Eluru జిల్లా ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉప దేవాలయం శ్రీ కుంకులమ్మవారి ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవపేతంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు ఉత్సవాలలో అమ్మవారు బాలా త్రిపుర సుందరదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. రోజు ఒక ప్రత్యేక అలంకరణలో అమ్మవారు దర్శనం ఇవ్వనున్నారని ఆలయ అర్చకులు తెలిపారు.
కుంకుళ్ళమ్మ అమ్మవారు ద్వారకాతిరుమల గ్రామం మొదట్లో కుంకుడు చెట్టులో స్వయంభువుగా ఆవిర్భవించి పిలిచినంతనే పలికే చలన తల్లిగా భక్తుల చేత కొనియాడబడుతున్నారు. ఈ అమ్మవారు ద్వారకాతిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న ప్రతి భక్తులు కూడా తిరుగు ప్రయాణంలో అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. అలా ఎందుకు చేసుకుంటారంటే వారికి ప్రయాణంలో కష్టనష్టాలు కానీ ప్రమాదాలు కానీ ఉండవని భక్తుల విశ్వాసం. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఆశ్వీజ శుద్ధ పాడ్యం లగాయతు దశమి వరకు అత్యంత వైభవంగా దసరా ఉత్సవాలు అనగా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ అమ్మవారికి ప్రతిరోజు కూడా విశేష అలంకారాలతో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇలా అమ్మవారిని ఆ దర్శనం ఇస్తున్న అమ్మవారిని దర్శించుకుంటే భక్తులకు
లాస్ట్ రోజున భారీ ఊరేగింపుగా మొత్తం చుట్టుపక్కల పల్లెటూరుల నుంచి కూడా 7-8 ఊళ్ళ నుంచి కూడా వచ్చి జనం చూస్తూనే ఉంటారు. చాలా కన్నుల విందుగా జరుగుతూ ఉంటుంది ఈ ఉత్సవాలు.